మాఘపురాణము 8వ అధ్యాయము. ముగ్గురు కన్యల యమలోక వివరణ. మృగశృంగుని యొక్క మంచితనం వల్ల, పట్టుదల వల్ల, యమధర్మరాజు యొక్క కృపాకటాక్షముల వల్ల మరణించిన ఆ ముగ్గురు కన్యలు మరలా పునర్జీవులై నిద్ర నుండి మేల్కొన్నట్లు లేచారు. వారు చూసిన యమలోక విషయములను వారి తల్లిదండ్రులకు ఇలా తెలియపరిచారు. యమలోకమందు పాపులు తాము చేసిన పాపములను అనుసరించి శిక్షలు అనుభవిస్తూ ఉంటారు. పాపులు తాము చేసిన పాపకర్మలకు యమలోకంలో కఠిన శిక్షలు అనుభవించవలసి ఉంటుంది. అక్కడి శిక్షలు కఠినాతి కఠినంగా ఉంటాయి. ఎర్రగా కాలుతున్న ఇనుప స్తంభానికి పాపులను కౌగిలింపచేస్తారు. తలక్రిందులుగా వేలాడకట్టి క్రింద మంటలు పెడతారు. సలసలా కాగుతున్న నూనెలో వేయిస్తారు. విషకీటకములున్న చోటికి త్రోసివేస్తారు. పాపుల యొక్క శరీరమును బ్లేడ్లతోనూ కత్తులతోనూ గీకి ఆ ఘాట్లకు కారాన్ని అద్దుతారు. ఎర్రగా మండే బొగ్గులను ఆహారంగా బలవంతంగా తినిపిస్తారు. చెవులలో సలసలా కాలుతున్న సీసాన్ని పోస్తారు. సూదుల్లాంటి ఇనుప మేకులున్న చట్రాలపైన నడిపిస్తారు. వారు చెప్పినట్లు చెయ్యనిచో యమదూతలు శూలములతోనూ ముదరములతోనూ పొడుస్తారు. అయితే ఈ శిక్షలన్నీయు పాపులు చేసిన పాపముల యొక్క తీవ్రతను అనుసరించి ఉంటాయి అని ఆ ముగ్గురు కన్యలు చెప్పగా విన్న వారి తల్లిదండ్రులు గజగజ వణికిపోయారు. భయపడుతున్న తమ తల్లిదండ్రులను ఆ కన్యలు ఓదార్చి, తల్లిదండ్రులారా, అన్యాయంగా అక్కడ ఎవరినీ శిక్షించుట జరగదు. ప్రతి పాపకార్యానికి అనుభవించదగు శిక్షాస్మృతి ముందుగానే లిఖించబడి ఉంటుంది. పాపుల పట్ల యముడెంత కఠినాత్ముడో పుణ్యాత్ముల పట్ల యముడు అంతటి ధర్మరాజు. యముని భయంకర స్వరూపమును చూసి పాపులు గగ్గోలు పెడతారు. కానీ పుణ్యాప్తులకు యముడు శాంతిస్వరూపుడై దర్శనమిస్తాడు. కావున తల్లిదండ్రులారా, భయపడవలసిన పనిలేదు. సూక్ష్మంలోనే మోక్షం కలుగు మార్గాన్ని తెలుసుకున్నాము. మానవులు ఈ నరకబాధల నుండి విముక్తి కలుగుటకు ఒక ఉపాయం ఉన్నది. ఇహపర సుఖములను పొందిన మానవుడు ముక్తి పొందుటకు మాఘమాస నదీ స్నానమొక్కటే సులభ తరుణోపాయము. కావున ప్రతి మానవుడు మాఘమాసమందు నదీ స్నానం చేయుట, శక్తి కొలది దానధర్మములు చేయుట, జపతపములు, యజ్ఞాది పుణ్యకార్యములను చేయుట, భగవంతుని పట్ల భక్తి శ్రద్ధలతో ఉండి ఈ మాఘమాసమంతయు విష్ణు పూజలు చేయుట ఇత్యాది పుణ్యకార్యముల వల్ల ఆనాటి వరకు అంటుకున్న పాపములు అన్నీయు నశించును, స్వర్గలోక ప్రాప్తిని పొందవచ్చును. కావున మాఘమాసమందు ప్రతివారు నదీ స్నానం గావించుట ఉత్తమమైనది.
మాఘమాస నదీ స్నానము అత్యంత పుణ్యదాయకమైనది. ఆ మాసమందు విష్ణు పూజలు చేయుట, పురాణ శ్రవణం, శక్తి కొలది దాన ధర్మాలు, నిష్కల్మష హృదయంతో ఆ శ్రీమన్నారాయణ్ణి పూజించుట, స్మరించుట, విష్ణు సహస్రనామ పారాయణం ఇత్యాది కృత్యములను చేయవలెను. అలా చేసినచో ఆ శ్రీమన్నారాయణ కృపకు పాత్రులై విష్ణు సాన్నిధ్యాన్ని పొందగలరు. కావున మరణం పట్ల కానీ నరకలోకమున పట్ల కానీ భయపడవలసిన పని లేదు. నరకకూపము నుండి బయటపడుటకు ఇంతకంటే సులభమైన తరుణోపాయం మరొకటి ఉండదు అని ఆ కన్యలు వారి వారి తల్లిదండ్రులకు, ప్రజలకు విన్నవించారు. వారును సరేనన్నారు. అందరూ మాఘమాస నదీ స్నానం చేయుటకు, మాఘమాస విధులను నిర్వర్తించుటకు అంగీకరించారు. మాఘపురాణం 8వ అధ్యాయం సంపూర్ణం.